కందాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం వాయువాహనాయ నమః, ఓం బృహస్వామినే నమః, ఓం పురంధరాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం శూరాయ నమః, ఓం నమః, ఓం త్రిలోకసుందరాయ నమః, ఓం సర్వజనే నమః, రాజేశ్వరాయ నమః, ఓం సుందరాయ నమః, ఓం శ్లోకాయ నమః, ఓం అత్యుత్తమే నమః, రంగాయ నమః, నమః, ఉదారవాయ నమః, భవాయ నమః, సుందరాయ నమః, సులోచనాయ నమః, సర్వవిద్యై నమః, ఓం సర్వపరమే నమః, ఓం ప్రభవాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం ఈశ్వరాయ నమః, ఓం స్వయంభువే నమః, ఓం శంభవే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ప్రకాశాయ నమః, ఓం మహాసనాయ నమః, ఓం అనాదినిధనాయ నమః, ఓం దాత్రే నమః, ఓం వినాయకే నమః, ఓం నాగపుత్రాయ నమః, ఓం అప్రమేయాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సత్యే నమః, ఓం సత్యాయ నమః, ఓం సర్వాత్మాయ నమః, ఓం అగ్రాహ్యాయ నమః.
సార్వభౌమ సార్వాయుధ ఆంధ్రాద పురస్తపృథివ్యైः సముద్రపర్యంతాయాం సముద్రపర్యంతాయాం సముద్రపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షకం విశ్వరూపాయ వై నమో నమః.
సముద్రపర్యంతాయాం ఏకరాజ్యే
రాజాయ ప్రసైకసాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ నిత్యం విశ్వం నారాయణం హరిం.
శ్రీశ్రీకురుమూర్తి స్వామి వారి సేవల ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఇక్కడ ఈ కురుమూర్తి స్వామి దేవస్థాన సన్నిధానం లోపల లక్ష పుష్పార్చన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎప్పుడూ జరిపినట్లే ఈ సంవత్సరం కూడా ఈ లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని దేవస్థాన ఈవో గారు మరియు ఏసీ గారు మదనేశ్వర రెడ్డి గారు మరియు దేవస్థాన సిబ్బంది మరియు అర్చక బృందం, మా పాలక మండలి బృందం, మిత్ర మండలి అంతా కలిసి కూడా ఈ యొక్క ఏర్పాట్లను నిన్నటి నుంచే మేము ఒకరోజు ముందు నుంచే ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలనే విధంగా ఈసారి ప్రతి సంవత్సరం నిర్వహించే దానికంటే భిన్నంగా ఉండాలనే ఉద్దేశంతో స్వామివారి మండపానికి కూడా పుష్పాలతోటి అలంకరించి మరియు దాతల సహకారంతో ఈ పూజా కార్యక్రమానికి సంబంధించిన పుష్పాలన్నీ కూడా డోనర్ ద్వారా సేకరించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని చాలా మంది భక్తులు మన్యంకొండ స్వామి వారి దగ్గరికి వెళ్ళేవారు. కానీ ఈ సంవత్సరం చూస్తే దానికి భిన్నంగా ఈసారి మన కురుమూర్తి స్వామి దగ్గర కూడా చాలా మంది భక్తులు రావడం జరిగింది. ఈ లక్ష పుష్పార్చన కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున మనం అతి తక్కువ సమయం లోపలనే లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని బయటికి చిన్న పాంప్లెట్ ద్వారానే తెలియజేయడం జరిగింది. ఖాళీ సోషల్ మీడియా పాంప్లెట్ ద్వారానే. ఆ దానికి చాలా మంది కూడా ఆ కార్యక్రమం వివిధ సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని పెద్ద ఎత్తున ఈ లక్ష పుష్పార్చన కార్యక్రమానికి హాజరైనారు. దేవస్థానం లోపల, దేవుని సన్నిధానం లోపల ఆ మండపం కూడా ఎక్కడ ఏ విధంగా చూసినా కూడా భక్తులకు సరిపోవడమే లేదు. ఈ మండపం కూడా రాబోయే రోజుల లోపల కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ గుడికి రావడం జరిగింది. అదే విధంగా ఆయన వచ్చినప్పుడు కూడా మన దేవరకద్ర ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ గుడి పరిస్థితులన్నీ కూడా ఆయనకు వివరించడం జరిగింది. అదే విధంగా ఈ ఇక్కడ ఉండేటి మౌలిక వసతులు అన్ని ఏర్పాట్లు కూడా మన పేదల కురుమూర్తి, మన దేవుడు అనే నిశ్చయంతో ఆయన మీకు ఎన్ని నిధులు కావాలంటే కూడా ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటికీ 110 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మనకు ఆ మహామండపం కూడా 110 కోట్ల రూపాయల లోపలనే ఆ మహామండపం నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఇంకా 50,000 కోట్ల రూపాయలు కూడా మనకు ఈ ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. త్వరలోపలనే మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే విధంగా వాళ్ళు ఎలా వేళలా కృషి చేస్తున్నారు, ఆలోచన చేస్తూనే ఉన్నారు ఈ దేవస్థానం అభివృద్ధి కొరకు. మరియు రేపు జరగబోయే జాతరకు కూడా ఈ రోజు నుంచే ఎట్లా ప్లాన్ చేస్తే బాగుంటుందని మమ్మల్ని కూర్చుని పెట్టుకొని కురుమూర్తి దగ్గర భక్తులకు ఎలాంటి నీటి వసతి కానీ పండుకునే గదుల వసతి కానీ, వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులకు గురి కాకూడదనే ప్లాన్ తోటి కూడా ఉన్నాం. రాబోయే రోజుల్లో జాతర లోపల కూడా భక్తుల సౌకర్యార్థం ఒకటి మంటపాల షెడ్డు కూడా ఒకటి నిర్మిస్తున్నాం. ఇంకొక విధంగా ఈ రాజగోపురం ముందల కూడా ఒక 25 లక్షలతోటి ఒక ముందల షెడ్డు, పిఎబి షెడ్డు కూడా నిర్మాణం చేపడతాం. అదే విధంగా కొంచెం జాతర లోపల ఈ వేరే మురుగునీటి సమస్య కూడా బాగుంది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని దానికి కూడా కొన్ని నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని ఎక్కడైతే డ్రైనేజ్ అవసరం ఉంటుందో అక్కడ కూడా ఆ నిర్మాణాలు జాతర బ్రహ్మోత్సవాల వరకు ఆ నిర్మాణాలు కూడా పూర్తి చేస్తాం. ఈ బ్రహ్మోత్సవాల నాటికి ప్రతి బ్రహ్మోత్సవాలకు ఈ యొక్క స్వామివారికి భక్తులు పెరుగుతున్నారే తప్ప తగ్గడం లేదు. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని మేమంతా కూడా బ్రహ్మోత్సవాలకు తగ్గట్లు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి కూడా బ్రహ్మోత్సవాలను విజయవంతంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.